హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు మనం చికెన్ కర్రీని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. యాక్చువల్లీ ఈరోజు వంట అయితే నేను చేయడం లేదు, మా ఆయన గారు చేస్తున్నారు. ఎందుకంటే కొంచెం ఇంట్లో పని ఉందన్నమాట. అలా అని చెప్పేసి ఇంకా కర్రీని నేనే వండేస్తాను అన్నారు. నేను ఇంట్లో పని కంప్లీట్ చేసుకుంటున్నాను. ఈలోగా ఆయన అయితే చికెన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేశారు. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే ఆయిల్లో వేసేసుకొని బాగా ఇలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. చికెన్ ఇలా ముందుగానే వేయించుకోవడం వల్ల నీచు వాసన అనేది రాదండి. అలాగే చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా డ్రైన్ అవుతుంది. తర్వాత ముక్క అనేది విడిపోకుండా మంచిగా ఉంటుంది. అలా అని మరీ ఎక్కువగా వేయించకూడదు, కొంచెం కలర్ మారి అలా వేగితే సరిపోతుంది, వీడియోలో చూపించినట్లుగా. తర్వాత ఈ చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వాటర్ని సపరేట్ చేస్తూ ఇలా కొంచెం గరిటతో పక్కకు లాక్కొని ఇంకా వాటర్ అన్నిటినీ కూడా ఇలా వంచుకొని తీసుకోవాలన్నమాట. తర్వాత ఈ వాటర్ ఉంటుంది కదా, ఇందులోనే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. గుండగా తరిగితే గ్రేవీ అనేది బాగుంటుందండి. మనం ఈ కూరలో ఎటువంటి టమాటాని కూడా వేయడం లేదు, కానీ గ్రేవీ అనేది చాలా తిక్కుగా బాగా వస్తుంది. మీరే చూస్తారు కదా లాస్ట్లో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇవి బాగా వేయించుకోవాలి. అంటే మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడైనా సరే ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. నిల్వ ఉండేది వేస్తే అంత టేస్ట్ అనిపించదు. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టినప్పుడు ఒక అతను అయితే కామెంట్ పెట్టారండి, చాలా నవ్వొచ్చింది. చికెన్ బిర్యానీ వీడియో అది. ఇంకా దానికి ఏమన్నారంటే అది బిర్యానీనా ఉప్మానా అలా కలుపుతున్నారు అని చెప్పేసి మే కామెంట్ అయితే పెట్టారు. ఉప్మా అయితే అస్సలు కాదండి, బిర్యానీనే. అది వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు కొన్నిసార్లు స్పీడ్ పెంచుతూ ఉంటాం కదా ఒక్కొక్క దగ్గర, అలా తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపినట్టు అనిపించింది. ఉప్మా అయితే అస్సలు కాదు, బిర్యానీనే. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది.
ఇంకా ఉల్లిపాయలు అయితే ఏగిపోయాయండి. ఇక్కడ కరివేపాకును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఈ చికెన్ కర్రీకి ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదండి, సింపుల్గానే అయిపోతుంది. ఇలా చికెన్ ముక్కలన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఇప్పుడు వన్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు అలా కలుపుతూ వేయించుకోవాలండి. మనకు కూర అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది అలా పసుపు వేసుకొని బాగా వేయించుకుంటే. తర్వాత రెండున్నర స్పూన్ల వరకు కారం వేసుకున్నారు. కారం వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం పసుపు, ఉప్పు, కారం వేసిన తర్వాత కూరని ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వేయించుకోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేస్తున్నారు. ఈ ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. అంటే మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఆయిల్ అనేది పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత అలా వేయించుకోవడం వలన మనకు పచ్చి వాసన అనేది అస్సలు రాదండి. లేదు కారం వేసిన వెంటనే వాటర్ వేసేస్తే మనకు కారం పొడి వాసన వస్తుంది కూర. అలా కాకుండా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఎటువంటి పచ్చి వాసన అనేది రాదు. ముక్కలకు కూడా బాగా పడతాయండి ఉప్పు కారం కూడా. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని నీరు పోసుకోవాలి. నీరు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఉడకడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ వరకు చికెన్ మసాలాని వేసుకోవాలి. చికెన్ మసాలాని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత కూర అనేది ఇక్కడ బాగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. ఇందులో ఎటువంటి టమాటాను మనం వేయలేదు, ఉల్లిపాయను కూడా రుబ్బి వేయలేదు. చాలా తిక్కుగా గ్రేవీ అనేది వచ్చింది. కొత్తిమీరని వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవడమే. ఎంతో సింపుల్గా టేస్టీగా మంచి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.